వెట్ ఫోడర్, పచ్చిగడ్డి ఆర్ పశుగ్రాసం అంటారు మన తెలుగులో.
అవునా, నిజమా?
అవును, నిజమే. ఈ పచ్చిగడ్డి లేకుండా షీప్ ఫార్మింగ్ అని క్యాటిల్ ఫార్మింగ్ అని స్టార్ట్ చేసామనుకోండి,
సంకనాకి పోండి పోండి.
మన విజయ్ సేతుపతి గారు చెప్పినట్లు సంకనాకిపోవడం తప్ప ఏది ఉండదు. సో దాని ప్రకారం ప్లాన్ చేసుకోండి. ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే కట్ చేసిన గడ్డిని బండిలోకి లోడ్ చేసుకొని మన ఫామ్ దగ్గర తీసుకొచ్చి కట్ చేసి చాప్ కట్టర్లో పొట్టేలను ఒకసారి పలకరించి
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
కట్ చేసిన గడ్డి వాటికి వేసేసి వెంటనే తోటలోకి రావడం జరిగింది.
కట్ చేస్తే
కట్ చేసిన గడ్డి త్వరగా పెరగాలంటే ఏదో ఒక ఎరువు ఇవ్వాలి కాబట్టి తప్పకపోయినా తప్పనిసరిగా యూరియాతో పాటు కాస్త వేరే సేంద్రియ ఎరువులు కలిపేసి పొలంలో చల్లడం జరిగింది. వానమ్మ పొలంలో ఎప్పుడు మందులు చల్లినా మనసులో ఒకటే సాంగ్ రన్ అవుతుంది.
దరిదాటి ఉరకలు వేసే.
ఇవాళకైతే ఇంతే, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మంచి టాపిక్తో.
ఇది వ్యాపారం.